తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీకి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోరారు కోట్లాది మంది భక్తులు మహాప్రసాదంగా స్వీకరించే లడ్డూను అత్యంత దారుణంగా కల్తీ చేయడం మహాపరాధమని అన్నా అన్నారు ఈ అంశంపై లో అసెంబ్లీలో చర్చ జరగాలన్నారు లడ్డు అపవిత్రం చేస్తుంటే అప్పట్లో టీటీడీ చైర్మన్ గా పనిచేసిన సుబ్బారెడ్డి ఆనాటి ఈవో ధర్మారెడ్డి ఏం చేశారని ప్రశ్నించారు తప్పులు చేసిన వారిని జగన్ సమర్థించడంపై పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు తిరుమల లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడటంపై ఆవేదన వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నారు గుంటూరు జిల్లా నంబూరులోని దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టారు పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష కొనసాగుతుందన్న పవన్ ఆ తర్వాత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు వైసీపీ పాలనలో టిటిడి బోర్డుని కాన్స్టిట్యూట్ కాన్స్టిట్యూట్ చేసిన విధానం మేము ముందు నుంచి ఆక్షేపం తెలియజేస్తా ఉన్నాం ఏ గుడైనా సరే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఆచార వ్యవహారాలని నిర్వీర్యం చేయకుండా అపరాధం వాటిల్లకుండా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అది వారి బాధ్యత సో టీటీడీ బోర్డుని కాన్స్టిట్యూట్ చేసిన వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి సంస్కరణల పేరుతోటి స్వామివారి పూజా విధానాలు మార్చేశారు శ్రీవాణి ట్రస్ట్ అని పేరు పెట్టి దాని మీద పదివేల రూపాయలు టికెట్ పెట్టారు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కుటుంబం వస్తే ఐదు మంది నలుగురు వస్తే తక్కువ కాకుండా వాళ్ళకి యాభై వేల రూపాయలు వసూలు చేసి టికెట్ మటుకు బిల్లు మటుకు ఐదు వందల రూపాయలకి ఇస్తూ ఉండేవాళ్ళు ఇది నేను చాలా సార్లు నాతో పాటు చాలా మంది భక్తులు ప్రస్తావించారు చాలా మంది రాజకీయ పార్టీల ప్రతినిధులు దీన్ని ప్రస్తావించారు అన్ని పార్టీలు ప్రస్తావిస్తూనే ఉన్నాయి వెళితి చూపుతూనే ఉన్నాయి కానీ ఏ రోజు కూడా దాన్ని పట్టించుకున్న పాపాన్ని పోలేదు అలాగే వైసీపీ పాలనలో అఫీషియల్ గా ఆన్ రికార్డ్ రెండు వేల పంతొమ్మిది రెండు వందల పంతొమ్మిది గుడుల్ని అపవిత్రం చేశారు విగ్రహాలని విధ్వంసం కావచ్చు రథాలు తగలబెట్టడం కావచ్చు అలాగే మూడు వందల పైచులకు విగ్రహ మన దేవాలయాలను అపవిత్రం చేశారు ఏ ఇన్ని జరిగినా కానీ ఎప్పుడు నేను గుంతిత్తనే ఉన్నాను ఆ రోజు రామతీర్థం సమయంలో కూడా రాములు వారి విగ్రహాన్ని తలనరికేస్తే అర్చకులు దాన్ని రాముల వారి విగ్రహాన్ని ఇలా పట్టుకొని ఆయన బాధపడతా ఉంటే ఆ రోజు కూడా నేను తెలియజేశాను ఆ రోజు కూడా అందరూ ఏకం కావాలి ఎవరి మతమైనా కావచ్చు ఎవరి ప్రార్థనా మందిరాలు కావచ్చు దేవాలయం కావచ్చు మస్జిద్ కావచ్చు చర్చ్ కావచ్చు కానీ వారి మనోభావాలకి దెబ్బ తినేలాగా దాడులు జరిగితే బయటికి రావాలి అని అందరూ నేను కోరుకుంటే ఆ రోజున శిలకలూరు నుంచి ఉండే ముస్లిం సమాజ సోదరులు కూడా బయటకు వచ్చి ఆ రోజున మద్దతు తెలియజేశారు చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి ప్రసాదాలు కల్తీ జరుగుతూ ఉన్నాయి సరిగ్గా లేవు ప్రసాదం నాణ్యత పోయింది డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు రిసిప్ట్లు ఇవ్వట్లేదు అసలు టీటీడీ మీద కూడా వైట్ పేపర్ రావాల్సిన అవసరం ఉంది but all the ghee ge samples had values around 20 which means the ghee is highly adulterated soya bean oil sunflower olive oil rapeseed linseed wheat germ maize germ cotton seed coconut palm oil to fish oil beef tallow lard చేప నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నూనె బీఫ్ ట్యాలం అంటే మనకి పశువు సంబంధించిన కొవ్వు అలాగే లాడ్ అంటే మనకి మన పందికి సంబంధించిన కొవ్వుని ఇవి ఎక్కువ ఉన్నాయి ఈ కారణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నాం రామజన్మ అయోధ్య రామ రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు లక్ష వన్ ల్యాక్ లడ్డూస్ లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి పిక్ ఫ్యాట్ తోటి ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా రా అయోధ్య రామ మందిరం కావాలని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు వెళ్ళి టీటీడీ లడ్డులు ఇది దేశమంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున ఇలాంటి అపవిత్రం జరిగింది వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారని ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నాయకులకి కానీ వారి మద్దతుదారులకు కానీ నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా రామతీర్థం గొడవప్పుడు రెండు వందల పంతొమ్మిది గుడులను మీరు అపవిత్రం చేసినప్పుడు మీ పాలనలో ఒక సగటు హిందువుగా నేను గొంతెత్తి పోరాటం చేయాలి అంటే రోడ్ల మీద ఆ రోజే వచ్చామని గుర్తుపెట్టుకోండి సమాజంలో అస్థిరత లేదంటే డిసార్మర్ని క్రియేట్ చేయడానికి మేము లేవు ఇక్కడ కానీ తప్పు జరుగుతుంటే దాడులు జరుగుతూ ఉంటే అపవిత్రం చేసుకుంటా వెళ్ళిపోతే చూస్తూ ఎవరు కూర్చోం తప్పు అది కూడా అవుద్ది ఫండమెంటల్ కాన్స్టిట్యూషనల్ ఫండమెంటల్ ఇది ప్రతి వ్యక్తికి వారి ధర్మాన్ని ఆచరించే హక్కు ఉంది ఎవరన్నా వచ్చి ఆ ధర్మాన్ని పాడు చేసే హక్కు ఎవరికీ లేదు